ఏ సంఘంలో నువ్వు ఉన్నా నీ ప్రార్థనకి నీ భక్తికి అర్థమే ఉండదు. ఎందుకంటే యేసయ్య ఏ కులం చెప్పు? ఏ కులం అమ్మా? ఇశ్రాయేలీయుడు, యూదా వంశంలో పుట్టినవాడు. నీ కులం కాదు, నీ మతమే కాదు, అసలు నీ జాతీయత కాదు, నీ దేశం కాదు. ఈ లోకంలో ప్రతి మనిషి కోసం ప్రాణం పెట్టిన మహోన్నతమైన వ్యక్తి. దేవునికి స్తోత్రం. ఈ దేశంలో అంటరాని జీవితాలు జీవిస్తూ దారుణమైన నీచమైన బానిసత్వంలో బతుకుతున్న నీకు కూడా స్వేచ్ఛను ప్రసాదించేట్టుగా నిన్ను కూడా గురిపెట్టి చూసి నీ కోసం తన ప్రజలను పంపాడు. ఆయనకుందా కులం? కానీ ఈరోజు సంఘాల్లో అదే పిచ్చి. అందుకే దేవుడు అంటున్నాడు, అమ్మా నీ ప్రారంభం కులంతో ఉండకూడదు. అర్థమైందా? ఉండకూడదు. మరి స్త్రీ పురుష భేదం ఉంటుందా మరి దేవుని సంఘంలో? నీ ప్రారంభం కులమే లేనప్పుడు స్త్రీ పురుష భేదం ఎక్కడ ఉంటుందండి? ఉంటుందా? వీళ్ళు ఆడవాళ్ళండి సంఘంలో పెత్తనాలు చేయకూడదండి, వీళ్ళు మాట్లాడకూడదండి. అమ్మో వీళ్ళు వస్తే పెద్ద తగులు అవుతాయి ఉంది బాబోయ్. ఆడదా ఎక్కడ ఉండాలి? ఆడది ఆడదానిగానే ఉండాలి అంటారు వీళ్ళు. కానీ బైబిల్ అట్లా చెప్పలేదండి. ఇది పుక్కిటి పురాణం. బైబిల్లో ఉన్న రెండే రెఫరెన్స్లు అర్థం తెలియని వాళ్ళు తప్పుగా దాన్ని అపార్థం చేసి అవి సార్వత్రికం అనుకుని బోధించినటువంటి తప్పుడు పనుల వల్ల ఈరోజు సమాజం అంతా అజ్ఞానంలో ఉంది. కానీ బైబిల్ ఏం చెప్తుంది? గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26, 27, 28, 29 వచనాల్లో ఏమంటాడంటే, యేసుక్రీస్తులో మీరు ఉంటే, ఒకవేళ మీరు ఆడ మగ ఇంకెవడైనా యేసుక్రీస్తులో కానీ మీరు ఉంటే విశ్వాసం వలన మీరు దేవుని కుమారులు అయిపోతారు. ఆడనా మగనా, ఆ జాత ఈ జాత లేదు, క్రీస్తులోనికి బాప్తీసం పొంది ఉంటే మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. క్రీస్తు ఎవరిలో ఉంటే వారందరూ సమానమే. క్రీస్తు తక్కువైపోతాడా? నీలో క్రీస్తు ఉంటే నువ్వు సమానమే. ఒకవేళ నువ్వు తక్కువ అంటే క్రీస్తు తక్కువైపోతాడు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఒక్కటే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దాం. మీరు ఆడవాళ్ళు కొట్టరమ్మా, చేతులు లేవమ్మా. ఇంట్లో అప్పచ్చలు చేయడం అయితే బాగొచ్చా? గట్టి కొట్టాలి. దేవుడు మీ గురించే చెప్తున్నాడు, మీకు తేడా లేదమ్మా. మీ ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా ఒకళ్ళ నువ్వు ఆడదాన్ని ఆడేబడుండు అంటే నువ్వు ఒప్పకండి. ఎందుకంటే ఆడది మగోడు అన్న తేడా యేసయ్యకి లేదు. ఇది మన ప్రారంభం. బాబు నీ బిడ్డకు కూడా ఏం చెప్పాలి నువ్వు? ఆడ మగ తేడా లేదు రోయ్ అని చెప్పాలి, అంతేనా? ఒరే నువ్వేంద్ర ఆడదానిలాగా ఏడుతావు అనకూడదు. చాలా మంది మగపిల్లలు ఏడుస్తుంటే ఆడదానిలాగా ఏడుస్తాడా గాడిద అంటారు. అంటే ఏడిచేది ఆడోళ్ళేనా? మరి ఈడు ఏడుస్తుంటే ఏమనాలి అండి? ఏడుపు ఆడవాళ్ళకే ఉందండి. అంటే కొంచెం ఎక్కువ ఏడుస్తారు అనుకోండి, వాళ్ళు ఓపెన్ అయ్యి ఓడి ఏడుస్తారు, వీళ్ళు ఓపెన్ కాకుండా ఏడుస్తారు. అది తేడా. అర్థమవుతుందా? ఈ గదిలోకి పోయి ఏడుస్తారు, వీళ్ళేమో గదిలోకి పోకుండా ఏడుస్తారు. అది తేడా. అది కూడా కారణం ఏంటంటే ఆడవాళ్ళని ఆ మాటలు చెప్పి మనం పెంచాం కాబట్టి వాళ్ళు బలహీనలు అయిపోయారు. నువ్వు ఆడదాని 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 అని చెప్పడంతో నేను ఏడదాన్నే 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 అనుకుంటున్నాడు.
అర్థమైందా? అందుకని వచ్చిన గోల ఇది. నువ్వు ఆడదాని కాదు, నువ్వు స్ట్రాంగ్, you are powerful అని నేర్పితే నువ్వు కొట్టు తిట్టు పొరపాటును కూడా ఏడవదు. అర్థమవుతుందా? అంతే నిలబడుద్ది. మిత్రులారా, బైబిల్ చెప్తుంది భేదం లేదు, ఇది నీ ప్రారంభం. కానీ ఈరోజు సంఘాల్లో భేదాలు, స్థాయి భేదాలు, డబ్బున్నోడు ఒకలాగా, డబ్బు లేనివాడు ఒకలాగా, పదవులు ఉన్నవాడు ఒకలాగా, పదవు లేనివాడు ఒకలాగా, ఆస్తులు ఉన్నవాడు ఒకలాగా, ఆస్తులు లేనివాడిని ఒకలాగా. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో చెప్తున్నాడు, మీరు చదవక్కర్లా. నాయనా డబ్బున్నోడిని నమస్తే సార్ అంటూ పేదోడిని ఇక్కడ కింద కూర్చో అంటే భేదాలు పెట్టుకున్నట్టురా మీరు. దేవుడు చెప్తుంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని ఆజ్ఞను మీరితే, ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలన్నీ పాటించి ఒక్కటి మీరితే పాపం కాదా? ఆ ఒక్కటి మీరిన పోతావు నరకానికి. నువ్వేదో అన్ని బాగా చేసుకుంటూ వస్తున్నానండి, ప్రార్థన చేస్తున్నానండి, బైబిల్ చదువుతున్నానండి, అబ్బబ్బబ్బ మామూలు భక్తి పరుని కాదండి, చర్చిలో అంతా నేనేనండి చేసేది, కన్నీటి ప్రార్థన చేసేది నేనే, ఉపవాస ప్రార్థన చేసేది నేనే, భోజనాలు చేసేది నేనే, భోజనాలు వడ్డించేది నేనే, ఆ సంఘంలో పెద్ద నేనే అని నువ్వు కళ్ళబొల్లి కబుర్లు ఎన్ని చెప్పినా వాక్యానికి విరుద్ధంగా నువ్వు ప్రవర్తించావు, కులాన్ని పాటించావు, మతాన్ని పాటించావు, డబ్బున్నాడు పేదోడని భేదాన్ని చూసావు అంటే నువ్వు పోతావు నరకానికి. జాగ్రత్త. నీ ప్రారంభం ఇది కాదు. యేసయ్య నీకు అది నేర్పలా. నువ్వు నేర్చుకున్నావంటే యేసయ్యకి నీకు సంబంధమే లేదు. అర్థమవుతుందా? అందుకనే దేవుడు జాగ్రత్త చెప్తున్నాడు మిత్రులారా, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. రెండవ కీలక అంశం నేను చెప్పాను కదా, 3 విషయాలు నేర్పాలండి. అది సంఘానికి, మీ బిడ్డకి, ఇంకా నీ మనసుకు కూడా. అమ్మా అర్థమైందా? ఈ 3 విషయాలు, ఈ 3 నేర్చుకోవాలి మన బిడ్డలకి, మన సంఘానికి, తర్వాత మన మనసుకి. మన మనసుకు నేర్పితేనే మన సంఘంలో మనం ఇంప్లిమెంట్ చేస్తాం. ఏమిటా రెండోది ఏంటంటే మన బాధ్యతలను మరవకూడదు. ఏంటి చెప్పండి రెండోది? మీ పిల్లగాడికి ఏం నేర్పాలి నువ్వు? బాధ్యతలు నేర్పాలి. ఏం నేర్పాలి? అమ్మా నీళ్లు తీసుకురావే అంటాడు వాడు. ఆడే కూర్చొని కదలడు. అర్థమవుతుందా? అన్నీ అమ్మే తెచ్చివ్వాలి. వాడు పొద్దున్నే లేవగానే లేపేది అమ్మే, నోట్లో బ్రష్ పెట్టేది అమ్మే, తోమేది అమ్మే, ఒళ్ళు రుద్దేది అమ్మే, బట్టలు వేసేది అమ్మే. వాడు చేసేది ఏంట్రా అంటే అన్నం లోపల అరిగించుకుంటాడు అంతే. అది కూడా నవలడాడు. అమ్మే పిసికి పిసికి పెట్టాలి. ఇలాంటి వాడు ఎలా అయిపోతాడో మీరు ఆలోచించండి. నీ బిడ్డకు నువ్వు బాధ్యతలు నేర్పాలి ఇప్పుడే, చిన్నప్పటి నుండే. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎలా గౌరవించాలో, నీ బాధ్యతగా ఒక కొడుకుగా లేదా ఒక మనవడిగా తాతతో ఎలా ఉండాలి, కొడుకుగా తల్లితో ఎట్లుండాలి, బంధువుగా చుట్టుపక్కల వాళ్ళతో ఎట్లుండాలి, ఇరుగు పొరుగుగా వాళ్ళందరి పట్ల నీ ప్రవర్తన ఎట్లుండాలి, అది నువ్వు నేర్పాలి. అదే బాధ్యత సంఘానికి కూడా నేర్పాలి. దేవునికి స్తోత్రం. ఒకసారి చదువుదామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8 నుంచి చదువుదాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు. నేను గొప్పవాడిని, నేను ఏదో చేశానని అనుకోకండి. ఎవడైనా పుట్టాడు అనుకోండి, పుట్టినోడికి వాడి పుట్టుకలో ఇది ప్రమేయం ఏమన్నా ఉంటుందండి? నేను పుట్టాను అనుకోండి, నేను ఏం కష్టపడితే పుట్టుంటాను చెప్పండి? నా పుట్టుకలో లేశ మాత్రమైనా నా ప్రయత్నం కానీ నా కష్టం కానీ ఏమీ లేదు. అట్లా పుట్టాను ఊరకే అంతే. మా అమ్మా నాన్న కష్టపడితేనో, మా నాన్న అప్పులు చేస్తేనో, హాస్పిటల్లో చూపిస్తేనో, ఆ దేవుని సంకల్పంతోనో పుట్టా. కానీ ఇందులో ఏ ఒక్క చిన్న కష్టమన్నా నాది ఉందా? లేదు. కానీ పుట్టినరోజు మాత్రం బట్టలు, కేకులు, అబ్బబ్బబ్బబ్బ ఎన్ని తేవాలో. ఒకటి ఈ మధ్య వాళ్ళ నాన్న కారు అడిగాడంట, కారు ఇవ్వలేదని అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. ఏంటంటే అందరు ఏం చేస్తున్నారు, పుట్టినరోజు ఒక గిఫ్ట్ కూడా ఇట్లా మా నాన్న. నన్ను ఈ మధ్య ఒక స్టూడెంట్స్ అందరికీ మోటివేషన్ క్లాస్ చెప్తున్నా. నేను అడిగాను, మీలో ఎంతమంది పుట్టినరోజు చేసుకోవడానికి ఇష్టపడతారని. అందరు ఎత్తారు, అందరు ఎత్తారు. ఆహా మంచిదే. ఎందుకురా మీకు గిఫ్ట్ ఇవ్వాలి, ఎందుకురా నువ్వు సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకురా నువ్వు కేక్ కట్ చేయాలి, అసలు ఎందుకురా నీకు గిఫ్ట్ ఇవ్వాలంటే, అదేంటంటే పుట్టినరోజు చేసుకుంటే ఇయ్యొద్దా, ఏం చేయాలంట? అవునా, ఎవడు పెట్టాడు ఆ కండిషను? ఆజ్ఞ ఎవడు పెట్టాడు, ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు నీకు ఒక మాట చెప్తాను. ఎవడైనా జీతం ఎప్పుడు తీసుకుంటాడు? కష్టపడితే. ఏం కష్టపడకుండా దారిని పోతున్నాడు, అందరి కూలీలకి జీతాలు ఇస్తుంటే దాంట్లో పోయి నాకేది అని అడిగాడు అనుకోండి, ఏం చేస్తాడండి? ఎవడురా నువ్వు, అదేంది వాళ్ళకి ఇస్తున్నావు, నాకు ఇవ్వకపోతే బాగోదు నాకు కూడా ఇయ్యి అంటే ఎట్లా? ఎందుకంటే వాడు కష్టపడ్డాడు, నువ్వు కష్టపడలా. నీ పుట్టుకలో నీ కష్టం ఒక్క చిన్న కారణం చెప్పు, మరి ఎవరు కష్టం ఉంది? శరీరాన్ని ముక్కలు ముక్కలు చేస్తున్నా నువ్వు ఈ భూమి మీదకి రావడానికి ఒప్పుకున్న తల్లి కష్టం ఉంది. జేబులో చిల్లి గవ్వలేకపోయినా వేల రూపాయలు నువ్వు కనడానికి అవసరమని తెలిసి అప్పు చేసైనా కన్నబిడ్డను కనడం కోసం తండ్రి అప్పులు చేసైనా భార్య గర్భంతో ఉన్న దగ్గర నుండి పోషించి యాపిళ్ళు తెచ్చి, జాంకాయలు తెచ్చి, అరటికాయలు తెచ్చి, జ్యూసులు తెచ్చి జేబు అంతా చిల్లు పెట్టుకుంటాడు. నాన్న కష్టం ఉంది. నేను హాస్పిటల్లో చేర్చగానే కనే అంత దాకా వేలు వేలు పెట్టి ఏమవుతాడో వాడు, రక్తం సరిపోద్దో లేదో, ఏమన్నా బిడ్డ అడ్డం తిరుగుతాడా, వాడు మంచినీళ్ళు పాలు వదిలిపెట్టి ఉమ్మనీరు తాగుతాడా, ఏమొచ్చిన సమస్యలు వస్తాయో బాబో అని పిసుక్కుంటా బయట తిరిగే నాన్న కష్టం ఉంది. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకు పోసి తుడిచి అన్నీ ఎత్తేసిన మీ బామ్మ కష్టం ఉంది, నాయనమ్మ కష్టం ఉంది, మీ అత్త కష్టం ఉంది. నీదేం కష్టం ఉందిరా బడుద్దాయి? ఉందా ఏమన్నా? ఏమీ లేదు. కానీ ఏం చేస్తాం మనం? కేకులు ఎవరికి చెప్పాలి? మనకి. అర్థమైందా? జేబులు బొక్క ఎవరికి? అమ్మ నాన్నకి. కానీ వీడు పెరిగి పెద్దోడి ఏమన్నా చూస్తాడా? అమ్మా ఎందుకే ఇంకా ముసలిదాన్ని సావకుండా బతుకున్నావు అంటాడు ఈ మధ్య ఒకడు.
అందరూ పోతున్నారు, నీకు సావు రాదేంది? కొడుకు సుఖంగా బతకాలని లేదా నీకు? అందరూ ఎంత బాగా ఉంటుంటే ఆ అనాథాశ్రమంలో, ఆ వృద్ధాశ్రమంలో చేరుస్తాను, అక్కడ సావే. మా ఆవిడ అల్లాడిపోతుంది, నీవు ఉంటే అది రానంటుంది. ఏదంట? అది ఆ మాట నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు అనాలరా, అసలు అది వచ్చేది కూడా కాదు. అంతే కదండి. ఎంత నీచానికి దిగజారారు మిత్రులరా. నీ బిడ్డకి బాధ్యతలు నేర్పాలి. సంఘంలో ఉన్న బిడ్డలు కూడా ఏం కలిగా ఉండాలి చెప్పండి? చదువుదాం 9వ వచనం. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడు గొప్పగా అభివృద్ధి ఏదో గర్వపడక్కర్లా, నేను పుట్టానని లేదా నేను సంఘంలో యేసయ్యని నమ్ముకున్నానని. కానీ యేసయ్యని ఎందుకు నమ్ముకున్నావు? 10వ వచనం. మరియు మనం వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన మంచి పనులు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడ్డవారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుద్దాం. ఎంత గొప్పగా చెప్పాడు దేవుడు. మీరు క్రీస్తు యేసునందుకు ఎందుకు చేయబడ్డారో తెలుసా? ఎందుకు సంఘంలోకి వచ్చారో తెలుసా? ఎందుకు మీరు పుట్టారో తెలుసా? మీరు ముందుగానే దేవుని సంఘంలో కొన్ని బాధ్యతలు చేయాలి అని మిమ్మల్ని యేసయ్య రక్షించుకున్నాడు. అర్థమవుతుందా? ఎందుకు రక్షించుకున్నాడు? సీపుర్లు పెట్టి ఓడవడానికి, మైకులు పెట్టడానికి కాదండి అమ్మా, పాటలు పాడడానికి కాదు. చాలామంది సంఘాల్లో చూస్తుంటాను, విపరీతమైన కష్టపడుతుంటారు పాస్టర్లు. ఎందుకో తెలుసా? పరిచర్య చేయడానికి కాదు, ఈ పాటలు పాడే వాళ్ళతో వచ్చింది సావు ఆయనకి. ఒక ఆమె పాడితే ఇంకొక ఆమెకు నచ్చదు.